Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ఒక జిల్లాకి సంబంధించిన హాల్ టికెట్స్ని విడుదల చేయడం జరిగింది. డిసెంబర్ సెవెంత్న మనకి రాత పరీక్ష అయితే కండక్ట్ చేస్తున్నారు. దీనితో పాటు ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్కి సంబంధించిన నోటీస్ కూడా జారీ చేశారు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని థర్టీ డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన ten thousand plus bits English మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి టెన్ థౌసండ్ ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి.
ఫ్రెండ్స్, మనకి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి Hall Tickets అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనితో పాటు ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్కి కొన్ని Instructions ఇస్తూ మనకి నోటీస్ కూడా జారీ చేశారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, Notice certain instructions to the eligible candidates regarding hall tickets for the post of record assistant, typist cum assistant, steno cum assistant అనేటువంటి పోస్టులకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో అప్లికేషన్ పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్కి సంబంధించి Instructions అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి క్యాండిడేట్స్కి హాల్ టికెట్స్ని సిక్స్త్ డిసెంబర్ లోపు మీకు మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది, రిజిస్టర్ పోస్ట్ ద్వారా. ఒకవేళ మీకు Hall Tickets కనుక సిక్స్త్ డిసెంబర్ లోపు రాకపోతే Asifabad dot D courts dot gov dot in అనేటువంటి సైట్ నుండి మీరు Hall Tickets ఆన్లైన్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. మనకి ఎగ్జామినేషన్ వచ్చేసి సెవెంత్ డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంది. సేమ్ మనకి record assistant, steno typist, typist cum assistant అనేటువంటి పోస్టులకి సంబంధించి త్రీ షిఫ్టుల్లో సెవెంత్ డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అయితే మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా వచ్చేటువంటి Hall Tickets కోసం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడే మనకి వెబ్సైట్లో కూడా Hall Tickets అయితే పెట్టారు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లో చూసుకున్నట్లయితే instructions to the candidates and hall tickets for the post of record assistant అని చెప్పేసి రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించిన Hall Tickets పెట్టారు. అలాగే టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి సంబంధించిన Hall Tickets పెట్టారు. దీనితో పాటు Instructions కూడా ఇవ్వడం జరిగింది.
స్టెనోకమ్ టైపిస్ట్కి సంబంధించినటువంటి Hall Tickets కూడా పెట్టడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ పీడిఎఫ్ లింక్పై క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో అందులో మీకు ఇన్స్ట్రక్షన్స్తో పాటు క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి Hall Tickets కూడా మనకి ఇక్కడైతే రిలీజ్ చేయడం జరిగింది. సో నేను ఇక్కడ ప్రైవసీ ఇష్యూస్ వల్ల వారి యొక్క ఫొటోస్ కానీ డీటెయిల్స్ కానీ చూపించలేకపోతున్నాను. మనకి సెవెంత్ డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంది. సో మీరు ఇక్కడ హాల్ టికెట్లో చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ సెవెంత్ డిసెంబర్న ఎగ్జామినేషన్ మార్నింగ్ టెన్ థర్టీ ఏఎంకి ఎగ్జామినేషన్ ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. So new collectorate office conference hall N G Os కాలనీలో మనకి ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మనకి ఇక్కడ కొన్ని Instructions అయితే ఇవ్వడం జరిగింది. రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. నైంటీ మినిట్స్లో మీరు ఎగ్జామినేషన్ కంప్లీట్ చేసుకోవాలి. మనకి ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆబ్జెక్టివ్ టైప్లో మనకి క్వశ్చన్స్ అయితే వస్తాయని చెప్పేసి ఇచ్చారు. Black or blue point blue ball point పెన్నుని మీరు యూజ్ చేయాల్సి ఉంటుంది మార్కింగ్ చేయడానికి సంబంధించి. ఓఎంఆర్ షీట్లోనే మీరు ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని కేర్ఫుల్గా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఎగ్జామినేషన్ జరగడానికి ముందు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే మీకు ఇచ్చినటువంటి సీట్స్లో మీరు కూర్చోవాలని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే డిస్ట్రిక్ట్ కోర్టు ఎగ్జామినేషన్స్ రాసిన తర్వాత మీ యొక్క క్వశ్చన్ పేపర్స్ని అండ్ ఆన్సర్ షీట్స్ని ఎగ్జామినేషన్ కండక్ట్ చేసినటువంటి వారే తీసేసుకుంటున్నారు, మీకైతే ఇవ్వట్లేదు. ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు చూడండి. If any candidate takes away answer sheet, the candidature will be rejected and in case of impersonation or disorder or rowdy or behaviour during written examination necessary action will be initiated అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మీరు మీకు సంబంధించిన ఆన్సర్ షీట్ అనేది మీరు తిరిగి ఇచ్చేసేయాలి, క్వశ్చన్ పేపర్ కూడా తిరిగి ఇచ్చేసేయాలి. గతంలో మనకి హనుమకొండ అండ్ వరంగల్ జిల్లాలకి సంబంధించి ఎగ్జామినేషన్ రాసినటువంటి క్యాండిడేట్స్ వారికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ను కూడా ఇచ్చేయడం జరిగింది. మీరు ఇంటికి తెచ్చుకోవడానికి మీకైతే ఇవ్వట్లేదు. సో ఈ ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఎగ్జామినేషన్ ప్యాడ్స్ కూడా తీసుకువెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. సో మీరు ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యేటప్పుడు ఎగ్జామినేషన్ ప్యాడ్స్ కూడా మీరే తీసుకుని వెళ్ళాలి. సో మనకి కింద Hall Tickets అయితే ఇచ్చారు. మీరు అక్కడ నుంచి ప్రింట్అవుట్స్ తీసుకొని మీకు కావాల్సిన హాల్ టికెట్ని original and xerox copy and duplicate copy ఉంటుంది కదా, సో ఆ రెండు కూడా మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీరు ఎగ్జామినేషన్కి అయితే అటెండ్ అవ్వండి. కొమరంభీం జిల్లాకి సంబంధించి సెవెంత్ డిసెంబర్న మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంది. త్రీ షిఫ్ట్స్లో మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. అయితే మనకి ఇక్కడ చూసుకుంటే సెకండ్ డిసెంబర్న రిలీజ్ అవ్వాల్సినటువంటి Hall Tickets కొమరంభీం జిల్లాకి సంబంధించి ఈరోజు రిలీజ్ చేశారు.
అలాగే మనకి ఇక్కడ కొన్ని జిల్లాలకి సంబంధించి సెకండ్ డిసెంబర్న రిలీజ్ అవ్వాల్సినవి ఉన్నవి. కరీంనగర్కి సంబంధించి అలాగే సిద్దిపేటకి సంబంధించి మనకి Hall Tickets అయితే ఇంకా రిలీజ్ కాలేదండి. దీనితో పాటు మహబూబాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి Hall Tickets కూడా రిలీజ్ కాలేదు. సో అవి రిలీజ్ అయితే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి కొమరం భీం జిల్లాకి సంబంధించినటువంటి Hall Tickets అయితే రిలీజ్ చేశారు. సో మీరు తక్కువ టైంలో ఎక్కువ మార్కులు స్కోర్ చేయాలి అంటే మేము మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు దీనికి సంబంధించి ఇందులో మీకు జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్తో పాటు మీకు ఇక్కడ చూసుకుంటే కోర్టు జాబ్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకేకి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు ఈ వన్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో మీకు బీఎస్కే జాబ్స్ అని చెప్పేసి యాప్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత హోమ్ పేజ్లో మీకు టీఎస్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఉంటుంది. పేరు మార్చాము, టీజీపీఎస్సీ కాదు, టీఎస్ ఎగ్జామ్స్ అని చెప్పేసి ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఆ బాక్స్ను ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ వన్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించిన కోర్స్ కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.